శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని శిల్పారామం నందు ఈరోజు డాక్టరేట్ అవార్డు పొందిన గడ్డం శ్రీనివాసులకు మాల మహానాడు కమిటీ తరపున ఆయనకు ఘనంగా సత్కరించబడింది. ఈ కార్యక్రమంలో మద్దెల ఈశ్వర్, టిసి గంగాధర, కల్లూరు నాగరాజు, హెచ్ఆర్సిసి మల్లికార్జున, అంజలి, అలాగే ఓబులేసు తదితరులు పాల్గొని ఆయనకు ఘనంగా సత్కరించడం జరిగినది. గడ్డం శ్రీనివాసు మాట్లాడు.
అందరికీ జై భీమ్. నా పేరు గడ్డం శ్రీనివాసులు, ధర్మవరం మండలం, సీతారాంపల్లి విలేజ్. ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్లో సత్యసాయి జిల్లా అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో సమావేశం నిర్వహించడం జరిగినది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని 2019లో కరోనా సమయంలో నాకు తోచిన సహాయంగా 10 మందికి అన్నదానం చేసిన తర్వాత ఆ వీడియోలు చూసి తర్వాత మరి కొన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ఆల్ ఇండియా పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ డాక్టర్ పిల్లా చంద్రం గారు ఫౌండర్ అయిన సార్ తరపున అవార్డు రావడం జరిగినది. ఆసియా ఇంటర్నేషనల్ వారు ఆ అవార్డు ఇచ్చారు. అందుకని చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు సత్యసాయి జిల్లాలో మా మిత్రులందరూ కలిసి మాకు సన్మానించడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొని సేవా కార్యక్రమాలు చేయాలని నేను ఆశిస్తున్నాను, చేస్తాను కూడా. ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు.